తమ నటనతో ప్రేక్షకులకు దగ్గరైన హీరో siddarth, హీరోయిన్ aditiraohydari తమ ప్రేమను పెళ్లితో అధికారికం చేశారు. సుదీర్ఘ కాలంగా ప్రేమలో ఉన్న ఈ జంట కుటుంబ సభ్యులు మరియు అత్యంత సన్నిహితుల సమక్షంలో సాంప్రదాయ పద్ధతిలో వివాహ బంధంతో ఒక్కటయ్యారు. తెలంగాణలోని వనపర్తిలో ఉన్న 400 ఏళ్ల క్రితం నాటి పురాతన ఆలయంలో వీరి పెళ్లి ఘనంగా జరిగింది. అయితే వనపర్తిలోని ఆలయానికి అదితిరావుకు ఉన్న సంబంధం ఏంటి, అలాగే హీరో siddarth కొడుకు మొదటి భార్య ఎవరు, అలాగే అదితి బ్యాక్గ్రౌండ్ ఏంటి వంటి విస్తుపోయే నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ హీరో siddarth ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. అయితే వనపర్తిలోని ఆలయానికి అదితిరావు బంధువులకు సంబంధం ఉంది. వాళ్ళు ఏ పెద్ద కార్యక్రమమైనా ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుని వెళ్లేవారు. పైగా వారి అమ్మమ్మ తెలంగాణకు చెందినవారు. ఇక నాయనమ్మ కూడా హైదరాబాదుకు చెందినవారే, కానీ ముస్లిం. వనపర్తి గుడి అంటే వారికి ఎంతో విశ్వాసం. అందుకే అదితిరావు కోరిక మేరకు గతంలో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఇప్పుడు సెప్టెంబర్ 16న కొంతమంది స్నేహితుల మధ్య పెళ్లి చేసుకున్నారు. అయితే అదితికి ఇది రెండవ పెళ్లి, ఇటు siddarth కూడా ఇది రెండవ పెళ్లి. వీరిద్దరిని కలిపింది మహాసముద్రం సినిమా. అజయ్ భూపతి తీసిన ఈ మూవీ వైజాగ్ లో షూటింగ్ జరుపుకుంది. మొదటి రోజు సెట్ లోకి aditiraohydari వచ్చేసరికి అక్కడ స్పాట్ లో కూర్చుని ఉన్నాడు siddarth. సరిగ్గా కారు దిగి నవ్వుతూ వస్తుండగా హలో బ్యూటిఫుల్ గర్ల్ అన్నాడట siddarth. మామూలుగా సరదాగా చాలా మంది పిలుస్తుంటారు, కానీ siddarth పిలుపు ఆమెకు నచ్చింది. అతిథి రాగానే కుర్చీలో నుంచి లేచి welcome అంటూ స్వాగతం పలికి చైర్ చూపించి కూర్చోమన్నాడట. అంతే, ఈ మొదటి పిలుపుకే పడిపోయానని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు అదితిరావు. చాలా మంది ఇలానే చెప్తుంటారు, కానీ ఆ మాటలో నాకు ప్రేమ కనిపించింది, ఇష్టం కూడా ఉన్నట్లు మనసుకు వినిపించింది. సరదాగా మాట్లాడుతున్నా నాకు తెలియకుండానే నేను కూడా సిద్ధార్థకు ఫ్లాట్ అయిపోయాను. మొదటి రోజు నుంచే సిద్ధు ఇష్టపడుతున్నాడని అర్థమైందని చెప్పారు అతిథి. ఇక వైజాగ్ లో తన కోసం ప్రతిరోజు నేతి ఇడ్లీలు, కారం పొడి వేయించి మరీ తీసుకువచ్చేవారు. నాకు ఇడ్లీ అంటే చాలా ఇష్టం. అలా మా బంధం బలపడింది. ఇక మా నాయనమ్మ హైదరాబాద్ లో ఓ స్కూల్ను ఏర్పాటు చేశారు. నాకు నాయనమ్మతో అమ్మమ్మతో అనుబంధం ఎక్కువ. అయితే నాయనమ్మతో తాను గడిపిన గొప్ప క్షణాల గురించి చెప్పాను. నేను పెరిగిన చదువుకున్న స్కూల్ గురించి చెప్పగా ఒకసారి అక్కడకు తీసుకువెళ్లాలని కోరాడు. నేను స్కూల్కి తీసుకువెళ్లి మా నాయనమ్మతో తిరిగిన ప్రాంతాలన్నీ కూడా చూపించాను. అప్పుడే సడన్ గా మోకాలపై కూర్చొని ఉంగరం బాక్స్ ఓపెన్ చేశాడు. నీకు ఇష్టమైన నాన్నమ్మతో తిరిగిన ప్లేస్ లో ఆమె ఆశీస్సులతో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నీకు ఇష్టమేనా అని అడిగాడు. నాకు ఇష్టమే కదా అని వెంటనే ఓకే చెప్పేశాను. అక్కడే ఉంగరం కూడా తొడిగేశాడు. ఇక తమ కుటుంబానికి ఎంతో నమ్మకమైన వనపర్తి పురాతన ఆలయంలో ఒక్కటవ్వాలనుకున్నామని చెప్పారు ఆమె. ఇప్పుడు దగ్గర బంధువుల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. ఇక aditiraohydari నిర్మాత నటుడు సత్యదేవ్ మిశ్రాను పెళ్లి చేసుకున్నారు. ఇతను కార్పొరేట్ లాయర్ గా పనిచేసి ఆ తర్వాత నటుడయ్యారు. aditiraohydari 2002లోనే పెళ్లి చేసుకున్నారు. అప్పటికే ఆమె వయసు కేవలం 21 ఏళ్లు. ఆ తర్వాతే సినిమా ఫీల్డ్ లోకి వచ్చారు ఆమె. మొదటి సినిమా మలయాళం నటించారు. ఆ తర్వాత తమిళ్లో భరతనాట్యంతో పాటు క్లాసికల్ డాన్స్ నేర్చుకున్న అతిథికి ఇక అభిషేక్ బచ్చన్ తో ఢిల్లీ 6 లో నటించే అవకాశం రావడంతో వరుసగా సినిమాలు చేశారు.
Dhobi Ghat, rock star, Murder 3, Khoobsurat, Padmavathi లాంటి సినిమాలు చేశారు. కానీ తనకు పెళ్ళైన విషయాన్ని చాలా రహస్యంగా ఉంచారు ఆమె. పెళ్ళైనట్లు బయట ప్రపంచానికి తెలిస్తే ఆఫర్స్ రావని ఆమె భయపడ్డారు. కానీ విడాకుల సమయంలో తనకు పెళ్ళయిందని విడిపోతున్నట్లు ప్రకటించారు. ఇక ఆ తర్వాత తెలుగులో సమ్మోహనంతో ప్రేక్షకులకు దగ్గరయ్యారు ఆమె. ఆ తర్వాత అంతరిక్షంలో కూడా నటించారు ఆమె. అయితే 2013లో విభేదాలు రావడంతో తన భర్త మిశ్రాకు విడాకులు ఇచ్చానని ఓ ఇంటర్వ్యూలో ఓపెన్ గా చెప్పారు ఆమె. ఆ తర్వాత ఒంటరిగానే ఉంటున్నారు. అయితే సిద్ధార్థతో హైదరి లవ్ లో ఉన్నట్లు కోలీవుడ్ లో ముందుగా వార్తలు వచ్చాయి. కానీ ఎప్పుడు బయటపడలేదు. పైగా సిద్ధార్థకు చాలా అఫైర్స్ ఉన్నాయన్న విషయం ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తున్న మాట. అది నిజమో కాదని అనుకున్నారు చాలా మంది. 2022లో మొదటిసారి సిద్ధార్థ బర్త్డే రోజున విషెస్ తెలిపింది అదితిరావు. అది కూడా క్యూట్ కొటేషన్ తో చెప్పడంతో రూమర్ కాస్త నిజమైపోయింది. ఆ తర్వాత ప్రేమ పెళ్లి అన్ని కూడా చకచకా జరిగిపోయాయి. అయితే సిద్ధార్థతో ప్రేమంటే సామాన్యమైన విషయం కాదు. మనోడు ప్రేమలు, డేటింగ్ కథలు చాలానే ఉన్నాయి. ఎంతో మందితో ఆయనకు సంబంధాలు ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అందుకే సిద్ధు ప్రేమ పెళ్లి వరకు రావాలి అంటే కష్టపడాల్సి ఉంటుంది. వాస్తవానికి సినిమాలో రాకముందే చదువుకునే వయసులోనే ఢిల్లీలోని తన ఇంటి పక్కనే ఉన్న మేఘన అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. చెన్నై వచ్చిన తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తూ ఉండగా బాయ్స్ సినిమాలో హీరోగా ఛాన్స్ వచ్చింది. ఆ తర్వాత హీరో అయ్యాడు. అప్పటికే కొడుకు కూడా పుట్టాడు. ఇక సిద్ధార్థ్ కూడా తన కొడుకుని మీడియా ముందు ఎక్కడా చూపించలేదు. ఇక మొదటి సంతానం కొడుకైనా కూతురైనా విపరీతమైన అనుబంధం ఉంటుంది. కానీ సిద్ధార్థ్ మాత్రం తన కొడుకును మాత్రం ఎక్కడా చూపించలేదు. 2003లో మేఘనాను పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన 3 ఏళ్లకే వాళ్ళిద్దరి మధ్యన మనస్పర్ధలు తలెత్తాయి. దీంతో ఇద్దరు విడివిడిగా జీవించడం మొదలు పెట్టారు. ఇక కలిసి ఉండడం కష్టమని భావించి 2007లో విడాకులు తీసుకున్నారు. ఇక ఆ తర్వాత ఎంతో మంది హీరోయిన్స్ తో ప్రేమలో ఉన్నట్లు ఎన్నో వార్తలు వచ్చాయి. అయితే 2021 నుంచి మాత్రం అదితిరావు హైదరితో డీప్ లవ్ లో పడ్డాడు. అది పెళ్లి వరకు వచ్చింది. ఇక అదితి హైదరి బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే ఇటు తండ్రి వైపు నుంచి తల్లి వైపు నుంచి కూడా రాయల్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు. వీరి నాన్న ఫ్యాబ్జీ హైదరి ఫ్యామిలీ. ఈమె హైదరాబాద్ లో పుట్టి పెరిగింది. వీళ్ళ నాన్న హిషాన్ హైదరి. ఆయన ఎవరంటే వాళ్ళ నాన్న అక్బర్ హైదరి, అంటే వీళ్ళ తాత హైదరాబాద్ సంస్థానంలో ప్రైమ్ మినిస్టర్ గా పనిచేసేవాడు. అప్పుడు హైదరాబాద్ సంస్థానం అంటే ఇటు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలను కలిపి హైదరాబాద్ సంస్థానంగా ఉండేది. అందులో ఆయన ప్రైమ్ మినిస్టర్ గా ఉండేవారు. వారి కొడుకే ఇషాన్, వాళ్ళ కూతురే హైదరి. అయితే ఇషాన్ పెళ్లి చేసుకుంది ముస్లింను కాదు, ఆయన పెళ్లి చేసుకుంది విద్యారావు అనే ఆమెను. ఆమె బ్యాక్గ్రౌండ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఆమె నాన్న జె రామేశ్వరరావు, వాళ్ళ అమ్మ శాంతారామారావు. వాళ్ళ నాన్న ఎవరంటే వనపర్తి సంస్థానానికి అధిపతి. వారు చిత్రపు సరస్వతి బ్రాహ్మణులు. అలా తల్లి వైపు తండ్రి వైపు ఇరువైపులు కూడా రాజవంశస్థులని చెప్పవచ్చు. ఈ విధంగా ఆమెకు ఎన్నో కోట్లకు అధిపతి అని చెప్పవచ్చు. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కడైన సిద్ధార్థ అతిథి కలకాలం కలిసి ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.